హాయ్ సిస్టర్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏమనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి ముఖ్యమైన విషయం మీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం అయితే చెప్తున్నాను. అది ఏంటంటే, ఎవ్వరూ ఇక మీదట టైలర్ షాప్కి వెళ్ళే అవసరం లేదన్నమాట. అంత మంచి ఒక ట్రిప్ అయితే మీకు ఒక ఛానల్లో చెప్పారు. ఎందుకంటే మనకి కటింగ్ చేసుకునే పేపర్ ఉంటే చాలు, మనం ఇంట్లో అందరం బ్లౌజ్ కుట్టించుకోవచ్చు అంట. అది కూతురైనా అవ్వచ్చు, వదినైనా అవ్వచ్చు, ఆడపడుచు కూడా, అలాగే తను వాళ్ళు కూడా. ఒక్క కటింగ్ పేపర్ ఉంటే చాలు, ఇంటి మొత్తం ఒక బ్లౌజ్ కుట్టేయచ్చు. వాళ్ళు ఎవరెవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఇంకా ఒక కత్తిర ఒకటి, ఒక కటింగ్ పేపర్ ఉండి ఇంకా 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 25,000 రూపాయలు పట్టు చీరలు కొనుక్కొని ఇంకా ఆ పేపర్ పెట్టేసి కట్ చేసుకొని మీరు కుట్టేయడం అనమాట. ఎలాంటి బోటిక్కి వెళ్ళ అవసరం లేదు, ఎలాంటి టైలర్ దగ్గర వెళ్ళ అవసరం లేదు. ఇంకా ఒక పేపర్ ఉంటే చాలు, చక్కగా మీరు ఒక బ్లౌజ్ అనమాట మీకు తెలిసినట్టుగా కుట్టేయండి. ఇది టైలరింగ్ క్లాసు. ఏదైనా వీడియోలో చెప్తే ఏం చెప్పాలి చెప్పండి? దాని కొలతలు ఏంటి, అది ఎలా కట్ చేయాలి, బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలని ఓ అని కొట్టుకుంటున్నారన్నమాట. ఈ విధంగా కట్ చేయాలి అనేసి ఏ మాత్రం ప్రాబ్లం వచ్చినా కూడా మనకి ఇలాగ చంక భాగం కానీ, గొంతు భాగం కానీ, నడు భాగం కానీ లూజుగా అయ్యి ఆ బ్లౌజు మనకి సరిపోకుండా మనం టైలర్ల దగ్గరికి వెళ్ళి ఎంత బాధపడతాం, వాళ్ళకి ఏమేమి మాటలు అడుగుతూ ఉంటాం. ఈవెన్ మనం కుట్టుకున్నా కూడా ప్రతి ఒక్క చిన్న పొరపాటు వచ్చినా కూడా మన బ్లౌజు మనకి పనికి రాకుండా అయిపోతుందన్నమాట. ఇలా ఎన్నో ఛానల్స్ వాళ్ళు మన బ్లౌజులు కుట్టడానికి కానీ, డ్రెస్సులు కుట్టడానికి కానీ, చంక లూజ్ అయితే ఎలా చేయాలి, హ్యాండ్స్ ఎలా పెట్టుకోవాలి, క్రాస్ కటింగ్ ఎలా పెట్టుకోవాలని ప్రతి ఒక్కరు చెప్పి చేస్తూ ఉంటే, ఒక కటింగ్ పేపర్ ఉంటే ఇంటి మొత్తం బ్లౌజులు కుట్టుకోవచ్చు అని చెప్తే అసలు ఎవరి మాట వినాలా వీళ్ళు? అసలు జనాలు ఎవరి మాటని ఫాలో అయిపోవాలనేది అర్థం కాదు. జనాలకి తికమక చేసి వాళ్ళకి ఆలోచనలో పడేసే మార్గం తప్ప ఇక్కడ ఏమీ లేదు. ఇక నీకు రాదనుకుంటే నువ్వు ఆ బ్లౌజ్ గురించి చెప్పొద్దు, బ్లౌజ్ కుట్టుకుంటూ వేరే ఏమైనా మాట్లాడు, అంతేగాని నాకు ఈ కటింగ్ పేపర్ ఉంది, ఈ కటింగ్ పేపర్తోనే నేను నా కూతురు అందరూ బ్లౌజులు అయితే కట్ చేసుకుంటాము, బ్లౌజులు అయితే ఒక్క పేపర్తోనే మేము బ్లౌజులు అయితే కుట్టేసుకుంటాము, నాకు నచ్చినట్టు కుట్టుకుంటాను, నాకు బాగానే ఉంటాయి వేసుకోవటానికి, నేను ఎక్కడ నేర్చుకోవడానికి వెళ్ళలేదు, మీరు కూడా ఇలాగే కుట్టుకోండి అని చెప్తున్నావా? అంటే ఒక టైలర్ పని అంటే నేర్చుకోకుండా వచ్చేస్తుందా?
ఏ పనైనా నేర్చుకుంటే వస్తుందా, నేర్చుకోకుండా వచ్చేస్తుందా? అంటే నువ్వు అసలు ఏమి ట్రైనింగ్కి వెళ్ళకుండా ఏమీ నేర్చుకోకుండా నువ్వు బ్లౌజులు కుట్టేస్తున్నావు, నువ్వు చాలా పెద్ద శుద్ధపూసవి అని అందరూ అనుకోవాలనేసా? అసలు ఏ శుద్ధపూసవు కాదని అందరికీ తెలుసు అన్నమాట. ఎందుకంటే పేడ నీళ్ళు కల్లాపు చూపించే వాళ్ళు శుద్ధపూస ఎలా అవుతారు? ఇలాంటివి చెప్పి అసలు జనాలు నిజంగానే నాలాంటి అమాయకులు ఉంటే నేను కూడా ఇదే విధంగా కట్ చేసుకుంటానని కట్ చేసుకుంటే నా చీర పరిస్థితి ఏంటి, నా బ్లౌజ్ పరిస్థితి ఏంటి, అసలు అర్థం కాదు. ఇలాంటివన్నీ జనాలకి అసలు ఏం నేర్పించాలనేసి నువ్వు నేర్పిస్తున్నావో అర్థం కాదు. ఇంకా మనం ఎక్కడా వెళ్ళకుండా మన బ్లౌజులు మనమే కుట్టుకోవచ్చు. ఆ ఇంట్లో ఒక పేపర్ ఉంటే దాని ప్రకారం కట్ చేసేసి ఒకటికొకటి జోడిచ్చేసి కుట్టిస్తే బ్లౌజ్ అయిపోతుందా? ఇదా టైలర్ పని నేర్పించేది క్లాసు అందరికీ యూట్యూబ్లో? అందరూ ఆ యూట్యూబ్ క్లాస్ నేర్చుకొని ఇంకా బ్లౌజ్ పీసులు కట్ చేసుకుంటూ ఇంక వేసుకొని తిరగాలి. అసలు తెలిస్తే తెలిసిందని చెప్పాలి, లేదంటే తెలియకుండా మీరు ఏదైనా మాట్లాడుకోవాలి. ఒక మంచి మాట ఏదైనా మీ ఫాలోవర్స్కి చెప్పాలనుకుంటే, మీ సబ్స్క్రైబర్స్కి ఎవరైనా చెప్పాలి మీరు అనుకుంటే ఒక మంచి మాటలు చెప్పండి. అంతేగాని నేను ఎలాంటి ట్రైనింగ్కి వెళ్ళలేదు, నేను ఎలాంటి క్లాసులకి వెళ్ళలేదు, అయితే కూడా నా బ్లౌజులు నేనే కుట్టుకుంటా, నాకు వచ్చినట్టుగా ఒక పేపర్ ఉంటే చాలు కటింగ్కి అని చెప్పి జనాలకి మోసం చేసేది. అసలు చూసేవాళ్ళు నిన్ను దేవత అని కొలిచే వాళ్ళకి ప్రాబ్లం, కానీ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ఇలా అన్నమాట. మన యూట్యూబ్లో టైలర్ క్లాసులు కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు ఈ విధంగా. ఒకవేళ చెప్పాలి అనుకుంటే దానికి ఒక విధం ఉంది, ఆ విధంగా మనం చెప్తే కొంతమందికి 10 మందిలో ఒక్కరైనా దానికి కనెక్ట్ అవుతారు, ఆ విధంగా నేర్చుకుంటారు కూడా. బ్లౌజ్ అయినా కానీ, ఒక డ్రెస్ అయినా కానీ, ఏదైనా కానీ. అసలు అన్నీ వచ్చిన వాళ్ళమే మూసుకొని ఉన్నాం. అసలు నేనైతే టైలరింగ్ చేస్తూ ఉంటాను ఒకప్పుడు, ఇప్పుడైతే చేయట్లేదు. ఒకప్పుడు నేను టైలర్ చేస్తాను, ఫుల్ టైలర్ నాకు వచ్చు. నా బ్లౌజ్ నేను ఇప్పటికీ నా బ్లౌజ్ నేనే కుట్టుకుంటా, నా డ్రెస్ నేనే కుట్టుకుంటా, నా శారీకి ఫాల్ నేనే వేసుకుంటా, జిగ్జాగ్ నేనే చేసుకుంటా. ఇలాంటి వాళ్ళు ఉండి కూడాను మనం పెద్ద ఎక్స్పర్ట్ అయ్యిండే టైలర్లు కాదు కాబట్టి టైలర్ క్లాసులు చెప్తే కూడా ఎవరికైనా బ్లౌజు పాడైపోతుందని ఒక ఉద్దేశంతో చెప్పకుండా ఉంటాము. అలాంటిది ఏమీ రానోళ్ళు టైలర్ క్లాస్కి వెళ్ళకుండా ఇలా కూడా బ్లౌజు కుట్టొచ్చు అని చెప్పే వాళ్ళకి వీళ్ళకే చూసామన్నమాట. అది ఒక్క కటింగ్ పేపర్తోని ఇంటి మొత్తం కుట్టేసుకోవచ్చంట.
ఇదన్నమాట. మన ఇంట్లో ఒక టైలర్ దగ్గర మనం బ్లౌజ్ కొలకిస్తే కూతురుది ఒకటి ఇస్తాము, తల్లిది ఒకటి ఇస్తాము, అత్తయ్య గారిది ఒకటి ఇస్తాము. ఎంతమందిది ఇస్తే అంతమంది కొల బ్లౌజ్ అనమాట మనం ఇస్తాం కొలత కోసం. కాదంట ఒకే పేపర్ ఉంటే అందరికీ అడ్జస్ట్ చేసి కుట్టేసి పడేస్తారంట. ఇది టైలరు. అప్పుడు వేరే వాళ్ళు 10 మందిలో ఒక్కరు ఈ విధంగా చేయరని గ్యారంటీ ఏంటి? తప్పకుండా చేస్తారు. ఈ విధంగా మేము కూడా చేసుకోవచ్చేమో అని ఒక అపోహ వల్ల పెరుగుతుంది. మనం ఏదైనా చెప్తే 10 మంది మంచి దీంట్లో నేర్చుకోవాలని చెప్తాం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు మనం చెడు చెప్పినా నేర్చుకుంటారు కదా, మంచి చెప్పినా నేర్చుకుంటారు, చెడు చెప్పినా నేర్చుకుంటారు. మనం ఏదైనా చూపిస్తే మన బిడ్డ ఏమైనా నేర్చుకోవాలనుకుంటే మనం మంచి కదా నేర్పుతాం వాళ్ళకి. అలా ఉండాలి. కానీ మన బిడ్డలకు మనం నేర్పించేటప్పుడు మంచి ఉండాలి. కానీ ఏదో డబ్బులు సంపాదించుకోవడానికి ఏదో ఒకటి చేస్తున్నాను అని చేసేస్తే ఇదైతే అసలు దేవుడు కూడా క్షమించడు. మనుషులు కొంతమంది క్షమించవచ్చు, సపోర్ట్ వెళ్ళవచ్చు, కానీ దేవుడైతే అస్సలు క్షమించడు అనమాట ఈ విషయంలో. ఇలా ఉంటుంది సిస్టర్, ఇదనమాట. సిస్టర్, నేను ఎందుకు ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు అనేదానికి మీరు ఇంతవరకు వీడియో చూస్తే అర్థమవుతుంది. మీ అందరికైతే నేను సారీ చెప్తున్నాను. ఎందుకంటే నేనైతే విజయవాడ వచ్చాను. ఇక్కడ అసలు వీడియో చేయడానికి అనుకూలంగా లేదు అనేదానికంటే నేను సరదాగా మన ఇంట్లో ఎక్కడికి వచ్చినా వీడియో గోలే పెట్టుకోకూడదు కదా సిస్టర్స్, అందుకని నేను మన ఇంట్లో సరదాగా అందరితో, నేను ఎక్కడైనా వెళ్తే వీడియోస్ అయితే పెట్టను ఎక్కువ మట్టుకు, ఎందుకంటే నేను మా వాళ్ళతో టైం అంతా స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇది మైండ్లో పెట్టుకొని వీడియోలు చేసుకొని వాళ్ళకి డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం ఉండదు. అందుకని నేను వాళ్ళతో సరదాగా టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. నేను ప్రస్తుతానికైతే విజయవాడలో ఉన్నాను, అందుకని నేను వీడియో పెట్టలేకపోయాను. ఇంకా నా కోసం వేరే ఇంకొక సిస్టర్ ఛానల్లో పెట్టారు, ఇలా శారదా వ్లాగ్ వాళ్ళు కూడా ఒక 20 డేస్ నుంచి వీడియో పెట్టట్లేదు అనేసి. అంటే నేను ఇలా విజయవాడ వచ్చాను, అందుకే నేను వీడియో అయితే పెట్టడానికి ఇష్టపెట్టుకోలేదు. ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా ఏం పని చేసినా అదే భవిష్యత్తు కాదు కదా. మనం దాంట్లో డబ్బులు, నేను ముందే చెప్పాను, నేనైతే డబ్బులు సంపాదించడానికి కాదు, నేను ఇంట్లో ఒకటే ఉంటాను కాబట్టి నేను అందరూ సిస్టర్స్ కనెక్ట్ అవుతారు, సరదాగా ఉంటుందనేసి అయితే నేను చేస్తాను. అందుకని నేను ఆ విధంగా దానికే టైం ఇక్కడికి ఎక్కడికి వచ్చినా కానీ వీడియోల కోసమే గోల గోల చేసుకొని వీడియోలు చేసి డబ్బు సంపాదించాలని అయితే నాకు లేదు కాబట్టి ఇక్కడ నేను చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను. నేను ప్రస్తుతానికైతే విజయవాడలోనే ఉన్నాను. ఒకవేళ విజయవాడలో ఉండే సిస్టర్స్ ఎవరైనా కానీ నా వీడియో చూస్తే ఇక్కడ ఏమేమి కొనుక్కోవాలి, ఏమేమి ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. నేను అది కూడా చూస్తాను, కొనుక్కోవటానికి కూడా వెళ్తాను. నేనైతే మంగళగిరి కూడా వెళ్ళాను, అక్కడ కూడా కొంచెం పట్టు చీరలు అయితే తీసుకున్నాను. ఇలాగనమాట నా షాపింగు అలా నేను చేస్తున్నాను. నేను ప్రతి ఒక్కటి నేను వీడియో చేయను కాబట్టి మీకు పెట్టట్లేదు, అంతే. ఇంకేం అనుకోవద్దు ఎవరును. నేను వీడియో చేస్తాను. మళ్ళీ నేను బెంగళూరుకి వెళ్ళేటప్పుడు నేను వీడియో అయితే చేస్తాను. నేను ప్రస్తుతానికైతే విజయవాడలో ఉన్నాను ఫ్రెండ్స్, అందుకే నేను వీడియో చేయలేదు. నేను త్వరలోనే బెంగళూరు అయితే వెళ్తాను, మళ్ళీ నేను వీడియో చేస్తాను. నేను టైం సరదాగా అందరితో స్పెండ్ చేస్తాను. నేను టెన్షన్ ఎక్కువ పెట్టుకోను. నీకు నా వీడియోలో ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. నేను ప్రతిదానికి టెన్షన్ పెట్టుకొని ఆలోచించడానికైతే ఇష్టపెట్టుకొని ఆరోగ్యం చెడిపోతుంది కాబట్టి చక్కగా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ నేనైతే ఇక్కడైతే కడుతున్నాను. ఈ విధంగా నా టైంపాస్ అయితే చేసుకుంటున్నాను. నేను వీడియో అయితే చేస్తాను. ఈ మిషన్ నేను ఇప్పుడు చేశాను. ఆ మిషన్ కూడా నేను బెంగళూరులోన షూట్ చేసుకొని వచ్చాను, కానీ వాయిస్ అయితే ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నాను. నేను మళ్ళీ బెంగళూరు వెళ్ళేటప్పుడు కూడా ఈ మిషన్ మీకు చూపిస్తాను. ఇది కొని ఎన్ని సంవత్సరాలు అయిందంటే నేను 2000లో ఈ మిషన్ అనేది నేను తీసుకున్నాను. అప్పుడు నాకు ఈ మిషన్ అనేది ఇది మెరియోటా మిషన్. ఇది వచ్చేసి నాకు 3000కి వచ్చిందనమాట. నా బట్టలు నేనే కుట్టుకుంటాను, ఎవ్వరికి ఇవ్వను. అన్నీ వచ్చిన వాళ్ళు హాయిగా ఉంటారంట. అదే చెప్తారు కదా, నిండుకుండా ఎప్పుడు ఉడికేటప్పుడు బాగానే ఉంటుంది, సగం సగం బియ్యం వేసి ఉడికించినప్పుడే ఎగిరెగిరి పడతాయి అన్నట్టు. అంతేగాని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి వస్తుంది. అందులోనూ రాని వాళ్ళకి రాంగ్ రూట్లో మెసేజ్ ఇచ్చి రాంగ్ రూట్లో ట్రైనింగ్ అయితే ఇచ్చి వాళ్ళని చెడిపేయకూడదు. ప్రతి ఒక్కరూ అసలు ఒక్క పేపర్ ఉంటేనే బట్టలు కుట్టేయడం అయిపోదు అనమాట. ఏ కొంచెం పోయినా కూడా బ్లౌజ్ బాగుంటేనే శారీ చాలా అందంగా ఉంటుంది. కాబట్టి చక్కగా తెలుసుకొని మీరైతే బ్లౌజ్ కుట్టేసుకోండి హాయిగా. ఈ వీడు గారు చెప్పే మాటలు వింటే ఇంకా టైలర్లే అవసరం లేనట్టు చెప్తున్నారు. ఇలా ఉంటుంది అనమాట. అంతే. నేను విజయవాడ నుంచి వచ్చిన తర్వాత, నేను బెంగళూరు వచ్చిన తర్వాత తప్పకుండా నేను వీడియోస్ అయితే చేస్తాను. విజయవాడలో ఏమేమి దొరుకుతాయి, ఎక్కడెక్కడ వెళ్ళాలనేది మీరు తెలిసిన వాళ్ళంతా కొంత మెసేజ్ అయితే చేయండి ఇక్కడ ఉండేవారు. ఓకే ఫ్రెండ్స్, నేను బైపాస్ దగ్గరలో ఉన్నాను, సౌండ్ కూడా రావచ్చు. అందుకని మీరు ఎలాంటి డిస్టర్బ్మెంట్ వచ్చినా నన్ను ఏమి అనొద్దు, క్షమించండి. ఇంకా అందరూ బాగుండాలనే నేను అనుకుంటున్నాను. అందరూ బాగుండండి, హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. నేను ముందు నుంచి చెప్పేది ఒకటే, ఇప్పుడు చెప్తున్నది కూడా ఒకటే. ఎందుకంటే అందరూ సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా ఉండడం నాకు చాలా ఇష్టం. ఇది సిస్టర్, మీ అందరూ హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండి మన వీడియోని అయితే లైక్ చేయండి. నాకు కూడా బాధ అనిపించింది, వీళ్ళంతా అసలు సిస్టర్ అయితే ఎందుకు సిస్టర్ మీరు అసలు వీడియోనే పెట్టట్లేదు అని అడుగుతున్నారు. ఇది నా విషయం అన్నట్టు. నేను ప్రస్తుతానికి విజయవాడలో ఉన్నాను friends. Okay, bye, thank you.